హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజున్న ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజున్న ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, మూడోసారి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఐదు వందల అరవై మూడు పోస్టులకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రిలిమినరీ పరీక్ష. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పబ్లిక్ సర్వీస్ కమిషన్. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు సెంటర్లు, హాజరు కానున్న నాలుగు లక్షల మూడు వేల మంది ఆస్పిరెంట్స్ అండి. దాదాపుగా చాలా ఎక్కువ ఆస్పిరెంట్స్ రాస్తున్న పరీక్ష ఇది. ఇది ఒక్కసారి కాదు, మూడోసారి రాస్తున్నారు. గతంలో రెండు సార్లు కూడా ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అనేది క్యాన్సిల్ కావడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా ఏది ఏమైనా ఈరోజు ఎగ్జామినేషన్ అనేది ప్రశాంతంగా జరగాలి. దానికి సంబంధించిన ప్రశ్నపత్రం వచ్చే విధానం కానీ, ఎస్ దానికి సంబంధించిన కీ విడుదల చేసే విధానం కానీ, ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కు ఎంపిక చేసే విధానంలో అంతా కూడా పారదర్శకత ఉండాలి, ప్రాపర్గా ఉండాలి. నిజాయితీగా సంవత్సరాలు సంవత్సరాలుగా కష్టపడుతున్న యొక్క ఆస్పిరెంట్కు లాభం జరిగేట్లుగా ప్రశ్నపత్రం ఉండాలి, సెలక్షన్ విధానం అనేది ఉండాలి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరం లేకుండా ఎస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని ఏ విధంగా అయితే పూర్తి చేసుకుంటారో దాని ఫలితాలను అదే విధంగా విడుదల చేస్తూ, అదేవిధంగా మెయిన్స్కు ఎంపిక చేసి మెయిన్స్ను కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తే తెలంగాణ సాధించి ఒక దశాబ్దం గడిచిన ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ మాత్రమే కంప్లీట్ అయిపోతుందన్న ఊహతోటి ఉన్నారు. బట్ కంప్లీట్ అయింది మాత్రం ఇప్పటిదాకా లేదు. కావున వీలైనంత తొందరగా ఆ ప్రక్రియను ముగించి భవిష్యత్తులో కూడా వీలైనన్ని ఖాళీలను కూడా ఇదే విధంగా భర్తీ చేస్తామన్న ఒక ఆశను సగటు ఆస్పిరెంట్కు కల్పిస్తే బాగుంటుందనేది అందరి యొక్క ఆలోచన. ఇటు టీజీపీఎస్సీ పైన కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ అపారమైన నమ్మకాన్ని పెట్టుకోవడం అనేది జరిగింది. దశాబ్ద కాలం అయిపోయినా కానీ ఈ నిరుద్యోగుల జీవితాల్లో ఎలాంటి మార్పు అనేది జరగట్లేదని ఒక చిన్న ఆందోళనలు ఉన్నారు. ఆ ఆందోళనకు స్వస్తి పలికి మేమున్నామంటూ ఒకవైపు బోర్డులు కానీ మరోవైపు ప్రభుత్వం కానీ ముందుకొస్తూ ప్రతి ఎగ్జామినేషన్ని పారదర్శకంగా నిర్వహిస్తూ ప్రశ్నపత్రాల్లోని లోటుపాట్లు లేకుండా కష్టపడి నిజాయితీగా చదివిన ప్రతిభ గల అభ్యర్థికి లాభం చేకూరేలా ప్రశ్నపత్రాలు, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉండాలని అందరూ ఆశిస్తున్నారు. ఆ ఆశిస్తున్న దాన్ని అట్లాగే అదే నమ్మకం పైన ఉంచాలని నేను కూడా భావిస్తున్నానండి. సో ఎవరైతే ఈరోజు ఎగ్జామినేషన్కి అటెండ్ కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా wish you all the best అండి. ఎస్, మీరు కలలుగన్న ఉద్యోగం మీకు దగ్గరలోనే ఉంది. మీ పైన మీరు నమ్మకాన్ని ఉంచండి. తప్పకుండా ఈ టర్మ్లో మీరు ఒక మంచి ఉద్యోగాన్ని సాధిస్తారని, ఎస్ దానికోసం మా వంతు ఎంతవరకు హెల్ప్ చేయాలో అంతవరకు చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. అదేవిధంగా మరొక అప్డేట్ని గమనిస్తే నీట్పై ఉన్నత కమిటీ పదిహేను వందల పైగా అభ్యర్థులకు అభ్యర్థుల మార్కులపైన పునః సమీక్ష, ప్రవేశ పరీక్షలో అవకతవకలు జరగలేదన్న ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ అండి. వాస్తవంగా మనం ఈ రెండు రోజులలో డిస్కస్ చేసిన విషయం ఏంటంటే నీటికి సంబంధించిన ప్రశ్నపత్రంలో అవకతవకలు, it's mean examination సెంటర్లో కొంచెం అవకతవకలు జరిగినట్లుగా ప్రముఖ దినపత్రికలో రావడం జరిగింది. ఒక ఎగ్జామినేషన్ సెంటర్లో దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల పదిహేను పైన మార్కులు రావడం అనేది జరిగింది. కొందరికి గ్రేస్ మార్కులు కలిపాయన్నట్లుగా కూడా బయటకు వచ్చింది. మరి ఇతర రాష్ట్రాల వాళ్ళకు గ్రేస్ మార్కులు కలిపితే తెలంగాణ వాళ్ళకి ఎందుకు కలపలేదన్న ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. కొంతమంది పేరెంట్స్ అయితే కోర్టును ఆశ్రయిస్తామన్నట్లుగా కూడా కథనాలు అనేవి ఆర్టికల్స్లో రావడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా ఈ విషయం అనేది చినికి చినికి గాల గాలివాయన అయినట్టుగా ఉన్నత కమిటీ వరకు వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు ఉన్నత కమిటీ ఏం చేస్తుందంటే ఈ పదిహేను వందల మంది ఆస్పిరెంట్స్ యొక్క మార్కులపైన పునఃపరిశీలన చేయాలని డిసైడ్ కావడం జరిగింది. ఎట్లాంటి అవకతవకలు జరగలేదని అంటున్నారు. మరి వాళ్ళ వాళ్ళ మార్కులపైన పునఃసమీక్ష జరిగిన తర్వాత అసలు ఏమైంది, ఎందుకైంది, ఎందుకు ఆ మార్కులు వచ్చినాయి అని ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సగటు ఆస్పిరెంట్ ఒక క్వశ్చన్ కూడా తప్పు చేయకుండా ఉండే పరిస్థితి అయితే లేదు. అదేవిధంగా ఒకే సెంటర్లో ఎక్కువ మందికి రావడం పైన కూడా చాలా అనుమానాలు అనేవి అయితే కనబడుతున్నాయి. కావున వాటి నివృత్తి కూడా జరగాల్సిన అవసరం అయితే ఉంది. సో మరి ఎన్టీఏ ఏం చేస్తుంది అనే విషయాన్ని కూడా మనం గమనిద్దామండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది మనకు వీలైనంత తొందరగా కూడా వచ్చే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. అదేవిధంగా JEE అడ్వాన్స్డ్ ఫలితాలు నేడు, రేపటి నుంచి జోసా కౌన్సిలింగు, ఈసారి ఒక వంద ఇరవై ఒకటి విద్యా సంస్థలు. ఐఐటిలో ఎవరైతే బీటెక్ చదవాలనుకుంటున్నారో ఈ బీటెక్ సీట్ల భర్తీకి సంబంధించిన సంబంధించి గత నెల ట్వంటీ సిక్స్న నిర్వహించిన JEE అడ్వాన్స్డ్ ఫలితాలను ఈరోజు ఉదయం పది గంటలకు వెల్లడిస్తున్నారు. దేశవ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మంది హాజరయ్యారు. దీంట్లో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు నలభై వేల మంది ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు ఉన్నారండి. అదేవిధంగా మొత్తం మీదుగా పరీక్ష నిర్వహణ బాధ్యతలను ఈసారి అయితే ఐఐటి మద్రాస్ తీసుకోవడం అనేది జరిగింది. రిజల్ట్స్ కూడా వాళ్ళే విడుదల చేస్తారండి. ఈసారి జోసా కౌన్సిలింగ్లో పాల్గొనే విద్యా సంస్థలు ఒక వంద పద్నాలుగు నుంచి ఒక వంద ఇరవై ఒకటికి పెరగడం అనేది జరిగింది. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలతో పాటు పలు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో బీటెక్ కానీ, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ కానీ ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సులో సీట్ల భర్తీకి ఈ జోసా పేరిట సంయుక్త కౌన్సిలింగ్ని నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రక్రియ ఈ నెల పదవ తేదీ నుంచి నెల జూలై ఇరవై మూడు వరకు దాదాపు నలభై నాలుగు రోజుల పాటు జరుగుతుందండి. గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు ఐఐటీల్లో పదిహేడు వేల మూడు వందల ఎనభై ఐదు సీట్లున్నాయి. మరిన్ని ఈసారి పెరగడానికి ఛాన్సెస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి తొలి పది ర్యాంకుల్లో మూడు నుంచి నాలుగు వరకు ఉండొచ్చని కళాశాలల ప్రతినిధులు అంచనా వేయడం అనేది జరుగుతుంది.
దాదాపుగా ఆరు వేల లోపు ర్యాంకు వస్తేనే సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఓపెన్ కేటగిరీ విద్యార్థులు అయితే ఐఐటిలో నాలుగేళ్ల బీటెక్ చదవాలంటే దాదాపు ఆరు వేల లోపల ర్యాంక్ రావాలి. అదేవిధంగా గతేడాది ఐఐటి బిలాయిలో ఐదు వేల ఏడు వందల తొంభై ఒకటి, ధార్వాడ్లో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ర్యాంకుతో కూడా సీట్లు దక్కాయి. అమ్మాయిలకు సూపర్ న్యూమరీ కోటా కింద బిలాయిలో పదకొండు వేల రెండు వందల ర్యాంకు కూడా సీట్ రావడం అనేది జరిగింది. ప్రారంభ ముగింపు ర్యాంకుల విద్యార్థుల కేటగిరీలను బట్టి కామన్గా అది మారుతూనే ఉంటుందండి. సో మొత్తం మీదుగా ఎవరైతే బీ రెడీగా ఉన్నారో JEE అడ్వాన్స్డ్కి సంబంధించింది ఈరోజు ఫైనల్ రిజల్ట్స్ వస్తాయండి. దాన్ని బేస్ చేసుకొని మనకు ఆ కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. కౌన్సిలింగ్ కూడా మనకు రేపటి నుంచి ప్రారంభం కాబోతుందండి. సో ఆస్పిరెంట్స్ అందరూ కూడా బీ అలర్ట్గా ఉండండి. Wish you all the best అండి. ఇవి ఈ రోజున ముఖ్యమైన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.